పది పది సంవత్సరాలు పరిపాలన చేసి మిత్రులు అలా కూర్చోవటం, మాలాగా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఇచ్చే స్లోగన్ లాగా మీరు ఇవ్వటం చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ రెండు నిమిషాలు రెండు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు అది మంచి మంచి మాట చెప్తానండి, మంచి మంచి మాట చెప్తా, మీరు మంచి మాటే చెప్తానండి. అసలు వద్దు, అది వద్దా? మంచి మాట కూడా చెప్పొద్దా? మంచి మాట కూడా చెప్పొద్దా? మా అయితే అరే నేనేం చెప్తాను మీరు అది అంటే అది కాదు, అంటే ఎవరు మాట్లాడిరా మీరు? అది అంటే ఇప్పుడు మీరు మాలాంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా అట్లా అంటే మీరు ఏదో ఏ ఏ ఏదో దురు ఏదో లోపల పెట్టుకున్నట్లు ఉంది. చెప్పి మాట్లాడండి మాట్లాడండి మా మాట్లాడండి మాట్లాడండి. ఎందుకంటే మాకు ఎందుకంటే సోదరి ఆ ఇద్దరు ఆ ఇద్దరు సోదరి మనుల పట్ల సోదరి ఎవరైనా సరే సోదరి మనుల పట్ల మా సానుభూతి ఉంది, దానికి సంబంధించి ఏమీ భిన్నాభిప్రాయం లేదు. అదే సమయంలో అదే సమయంలో అక్కడ మాట్లాడేటువంటి ఆ వరవడిలో జనరల్ భాష జనరల్గా ఉద్దేశపూర్వకంగా అవమానపరచాలని చెప్పారా లేదా అవి కూడా చూడాలి. ఓకే చెప్తా నేను చెప్తా. అదేవిధంగా చూడాలి. అందులో వాళ్ళిద్దరికీ ముఖ్యమంత్రి గారికి సబిత గారికి అక్క తమ్ముళ్ళ అనుబంధం ఉంది, బంధుత్వం ఉంది బంధుత్వం ఉంది. అందువలన దాన్ని మనం ప్రొలాంగ్ చేయకుండా ప్రొలాంగ్ ప్రొలాంగ్ చేయకుండా ఒక చోట కూర్చుని కూర్చుని స్పీకర్ గారి రూమ్లో కూర్చుని దానికి ఒక సమస్యకు పరిష్కారం చేసుకోవటం మంచిది. రెండో అంశం రెండో అంశం ఏంటంటే అధ్యక్ష, వాస్తవంగా నేను అప్రాప్రియేట్ బిల్లు మీద నేను చాలా అంటే అందరికీ సహజంగా మాట్లాడాలని ఉంటుంది, మాట్లాడాలని కోరుకున్నాం. I lost my chance. మళ్ళీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా బిల్లులు బిల్లుల మీద మాట్లాడదాం అనుకున్నాం, మళ్ళీ I'm losing my chance. అందువలన అధ్యక్ష ఇప్పుడు సభను, ఎందుకంటే అప్పుడు telangana యాజిటేషన్ అప్పుడు చూసాం, అప్పుడు telangana యాజిటేషన్ అప్పుడు అదంటే అది there was a cause, దానిలో అందరం కలిసాం. We all all parties were united and we fought. And మనం ఏంటంటే we are not interested in running the house also when Telangana issue was a prime objective for us. ఇప్పుడు అంశం ఒక చిన్న అంశం మీద తేడా వచ్చింది. దా దాన్ని దా దాని దాని సంబంధించి దాని దానికి సంబంధించి లేదా నేనేమి నేను I I I don't want to differ. I don't want to differ. I am the first person I am the first person to honour the women. I am the first person. అయితే at the same time, if their their sentiments are affected, if their feelings are affected, how to resolve that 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 was it is to be it is to be discussed. కానీ మీరు ఇప్పుడు అసలు మమ్మల్ని కూడా మీరు మాట్లాడనీయకుండా మీరు చేస్తూ ఉంటే మాకేమి మమ్- అట్లా అంటే మా ultimately will be forced to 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 feel that you have something in mind, that you have something in mind. మీరు with without keeping anything in mind, మీరు you must be open to resolve the issue. మైండ్లో పెట్టుకోకుండా అది చేస్తే ఏమైతే ఉపయోగం ఉండదు. అందువలన చేస్తారు. మ- నేను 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 యాజ్ నేను as a member, as a representative of party, just I'm I'm suggesting, I'm expressing my opinion I'm expressing my opinion. Ultimately the honourable speaker will take a decision. He will take a decision. అందువలన honourable I request honourable speaker గారు, మీరు better to call the stakeholders into your room and have a.